వినరా సోదరాలో ఈ రోజున మీకు ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ అడిలైడ్. అడిలైడ్లోని ఈ పర్టికులర్ జూ ఏంటి, కంట్రీలోనే సెకండ్ ఓల్డెస్ట్ జూ అనమాట. దాదాపు ఇరవై ఎకరాల్లో ఉంటుంది ఈ పర్టికులర్ జూ. రెండు వేల ఐదు వందల పైన యానిమల్స్ ఉంటాయి ఇక్కడ. అంటే రెండు వందల యాభై స్పీసీస్ ఈ పర్టికులర్ జూలో ఉంటాయి. ఇంకొక విషయం, అడిలైడ్ అనేది ఓపల్ క్యాపిటల్ ఆఫ్ ఆస్ట్రేలియా. ఇక్కడ locally as well as internationally best selling opals దొరుకుతాయి. అడిలైడ్ సెంట్రల్ మార్కెట్, ఈ పర్టికులర్ మార్కెట్ ఆస్ట్రేలియాలోని one of the oldest markets అనమాట. ఇక్కడ మీకు fresh food, meat, poultry, cheese, sea food అన్నీ దొరుకుతుంటాయి. ఇది one of the best tourist attractions అడిలైడ్లో, in ఆస్ట్రేలియాలో కూడా. ఇక్కడ ఏటా eight point five million tourist వస్తూ ఉంటారు. ట్రీ క్లైంబ్, అడిలైడ్లోని ఈ tree climb first inner city nature based aerial adventure park. ఇక్కడ దాదాపు ఎయిట్ ట్రీ టాప్ కోర్సెస్ ఉంటాయన్నమాట. జిప్ లైను, టార్జాన్ స్వింగు, దాంతోపాటు రాక్ క్లైంబింగ్ అంటూ చాలా చాలా రిక్రియేషనల్ యాక్టివిటీస్ ఉంటాయి మీకోసం. ఇంకో విషయం, మీకు సింగర్ సియా తెలుసా? అదేనండి చీప్ థ్రిల్స్, మీరు రీల్స్లో చూసే ఉంటారు. ఆ సింగర్ పుట్టినటువంటి ఊరు కూడా ఈ అడిలైడే.